భారతదేశ రాజకీయాల్లో మీకు మందిస్తా, నాకు ఓటేయండి అన్న రాజకీయ నాయకుడు ఎక్కడా కనిపించడు, ఒక్క చంద్రబాబు నాయుడు గారు తప్ప. ఎన్నికలకు ముందు చంద్రబాబు మందుబాబులకు తక్కువ రేటుకే మందిస్తానని, నాణ్యమైన మందిస్తానని హామీ ఇచ్చారు. ఆరు నెలల వరకు ముందు ప్రభుత్వం ఉన్న బ్రాండ్ అనే కొనసాగించాడు. ఆ తర్వాత బాటా రేటుకు అంటే తొంభై తొమ్మిది రూపాయలకు ఒక మందు తెచ్చాడు. అప్పటికే ఉన్న బ్రాండ్ల రేట్లు తగ్గిస్తాడని మందుబాబులు అనుకుంటే వాటికన్నా నాసిరకమైన బ్రాండ్లను తీసుకొచ్చి వాటిని తొంభై తొమ్మిది రూపాయలకు అమ్మడం మొదలు పెట్టారు. చివరకు ఈ తొంభై తొమ్మిది రూపాయల మందు ఏం చేస్తుందంటే లివర్, కిడ్నీలను కాల్చేస్తుంది. ఇది నేనన్న మాట కాదు, ఏకంగా ఒక మందుబాబు అన్న మాట.
ఆ చీప్ అనేది ఏదో తొంభై రూపాయలకు ఒకటి ఉంది చూసారా?
మరీ ఘోరం అది, చచ్చిపోతారు దెబ్బకి.
అంతేనా? తొంభై రూపాయలకి ఏంది అసలు?
ఆపకుండా ఆరు నెలలు తాగితే లోపల సామాన్లు ఏమి ఉండవు, బాడీ ఒకటే ఉంటుంది.
ఉమ్. అంతే.
చాలామంది చచ్చిపోతున్నారు. తొంభై తొమ్మిది రూపాయలు మరీ డెడ్ చీప్ అది. వాడు తాగంగానే ఏమవుతుందంటే మొత్తం ఎక్కేస్తుంది అది.
ఉమ్.
ఇక్కడ తాగుతాడు కదా, గేట్లోకి వెళ్ళంగానే మొత్తం మొత్తం వచ్చేస్తుంది. ఇంటికి వెళ్ళేటప్పటికి ఏముండదు.
ఆ. తాగిన వెంటనే
ఏ ఏమంటే వంద రూపాయలు వస్తుంది.
ఆ.
వాడి కెపాసిటీకి అదే. వాడు ఒక రెండు వందలు మూడు వందలు సంపాదించుకుంటే వాడు ఆ మైండ్లో ఉంటాడు.
ఉమ్.
కానీ నాకు లివర్ పోతుందా, కిడ్నీ ప్రాబ్లం వస్తుందా, స్టమక్ ప్రాబ్లం వస్తుందా, అవన్నీ వాడికి సంబంధం లేదు. వందకు వస్తుందా లేదా?
తొంభై రూపాయలకి వస్తుందా లేదా?
తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది. ఉమ్.
ఇక్కడ ఏంటంటే ఒక యూనిటీ మనం అడుగుదాం, డిమాండ్ చేద్దాం అన్నోడు లేడు. అంతా తెగించేస్తారు. ఏ పది రూపాయల కోసం ఎందుకు అవడాలా కావాలనేసి పది రూపాయలు ఇచ్చేస్తున్నాడు.
ఉమ్.
మనం ఇచ్చిన కొద్ది వాళ్ళు తీసుకునే ఉంటారు. మళ్ళీ ఒక్క నెల రోజులు ఆగుతారు, మళ్ళీ పది రూపాయలు పెంచుతారు, రెండు ముప్పై చేస్తాడు.
మళ్ళీ వేస్తాం.
మనం ఏం చేస్తాం, రెండు రెండు ఇరవై ఇచ్చి తాగిన వాళ్ళు పది రూపాయలకి వేసి ఎందుకు రా బాబు తీసుకో. ఇంకే ఇందా మీరు చెప్పారు కదా, నువ్వు ఒక్కడు ఇచ్చేస్తావు, మనం మొత్తం మీద అన్నావు, ఏపీ మొత్తం అన్నావు, అది మన వల్ల కాదు.